ఎగ్జాంపుల్ అది సో వాటికి ఎనిమిటీ ఉంటుంది ఎందుకంటే నువ్వు దాన్ని పట్టుకుంటా నేను తింటాను అంటున్నావు వాటికి ఎనిమిటీ ఉంటుంది వీటికి ఏంటంటే న్యాచురల్ గానే ఎనిమిస్ ఇవి అంటే అది ఎలా వచ్చింది అంటే ఇవల్యూషన్తో వచ్చింది అది మనం చెప్పలేము అదే అంటే ఒక చెట్టుకి ఒక చెట్టుకి కూడా ఉంది ఇప్పుడు ముళ్ళ చెట్లు ఉంటాయి ఇంకో చెట్టు దానికి కూడా ఉంటాయి వాటికి కూడా ఉంటాయి అవన్నీ పుట్టిన టైంలో నేను ఎప్పుడు అదే అంటాను ఇప్పుడు గ్లాసెస్ కానీ ఏమైనా నా దగ్గర ఒక పది గ్లాసెస్ ఒకేసారి పెట్టామనుకోండి సో ఈ వచ్చిన టైం ఇది తొందరగా విరిగిపోయింది అనుకుంటాం సో తారాబలం అనేది మనం ముహూర్తం పెట్టడానికి వెరీ వెరీ ఇంపార్టెంట్ మనం చూసుకుంటూ ఉంటాము అదొకటి కాకుండా పొంతన చేసుకోవడానికి మోస్ట్ ఇంపార్టెంట్ నువ్వు అడిగింది ఏంటి పొంతన పొంతన అంటే మ్యాచింగ్ చేసుకోవడానికి మనం చూస్తూ ఉంటాం అంటే ఏంటి మ్యారేజ్ మ్యాచింగ్ ఒకటే కాకుండా మిగతా వాటికి కూడా మనం చూ ఇప్పుడు ఒక సభ ఉంది లేకపోతే ఒక పది మంది కలిసి ఒక వెళ్ళారు లేకపోతే ఫ్రెండ్స్ ఇలా కారులో బస్సులో వెళ్తూ వెళ్తూ ఉంటారు సో వెళ్ళినప్పుడు ఏంటంటే కొంతమందికి కొంతమందితోనే పడుతుంది చూడగానే వాళ్ళతో అట్రాక్ట్ అవుతారు మాట్లాడాలనిపిస్తుంది కొంతమందితో వీళ్ళెవర్రా అనుకుంటాం సో ఇదంతా ఏంటంటే మనం ఎప్పుడు మాట్లాడుకునేది జాతక రీత్యా మనం మాట్లాడుకున్నప్పుడు అది జాతకం మీద ఆధారపడిందంటే తప్పక అది తారా బలం మీద ఆధారపడి ఉంటుంది అంటే ఏంటి ఫస్ట్ తారా అంటే ఏంటి అనేది చూద్దాం తారా అంటే స్టార్ స్టార్ అనేది ఏంటంటే కాన్స్ కాన్స్టలేషన్ ఆఫ్ స్టార్స్ సో వాటికి మనం పేర్లు ఇచ్చాం అంటే అశ్విని భరణి కృతిక రోహిణి మృగసుర ఇలాగా మనకి తెలుసు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉన్నాయి ఓకే సో ఈ నాలుగు పాదాలతో ఇరవై ఏడు మల్టీప్లై చేస్తే మనకి నూట ఎనభై అయ్యాయి సో ఒక్కొక్క రాశిలో మనకి ఎన్ని ఉన్నాయి తొమ్మిది పాదాలు ఉంటాయి సో ఇది ఫస్ట్ అనమాట సో ఎవరైనా సరే పుట్టినరోజు అంటే జన్మ ఈ రోజు పుట్టారు బర్త్ బర్త్ డేట్ ఉంటుంది సో ఎక్కడ పుట్టినా సరే మనకి లాంటిట్యూడ్ లాటిట్యూడ్ అది చూసుకుని అది కూడా టైం కన్వర్ట్ చేసుకుంటాం సో అక్కడ లోకల్ టైం ఏముందో చూసుకుని ప్లస్ మిగతా అవన్నీ చూసుకుని తర్వాత మనకి స్టార్ అనేది వస్తుంది అంటే బర్త్ స్టార్ సో ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ కాకూడదు బర్త్ స్టార్ అనేది ఏంటంటే మనం చంద్రుడు ఎక్కడ ఉన్నాడు దాన్ని స్టార్ అంటాం ఏ నక్షత్రంలో ఉంటే అది బర్త్ స్టార్ సో ఇది కన్ఫ్యూజ్ కాకూడదు ఎందుకంటే వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో ఎక్కువ మనం సన్ కి చూసుకుంటాం అంటే ఏంటంటే సన్ సైన్స్ సో కొంతమంది నన్ను అడిగారు కూడా నాకేమో ఇది కదా నేను ఎలాగ ఇది అయ్యా ఈ నక్షత్రం ఎలా అని సో ఇది మనం నోట్ తో చెప్పేది కాదు ఇప్పుడు సపోజ్ క్యాన్సర్ అంటే ఏంటి జూన్ ట్వంటీ ఎయిత్ టు జూలై ట్వంటీ ఎయిత్ ఇస్ క్యాన్సర్ సైన్ సన్ సైన్ అంతే మార్పు లేదు సో మనది ఏంటంటే సాయినా సిస్టమ్ మీద సిస్టం సిస్టమ్ అంటూ ఉంటాం అనమాట అంటే ఏంటి మన మారుతూనే ఉంటుంది సన్ ఎప్పుడు ఆ జూలైలో జూన్ లో అక్కడే ఉండడు క్యాన్సర్ లో సో మారుతూ ఉంటారు అనమాట ఎందుకంటే తిరుగుతూ ఉంటాం మనమైనా సరే ఒక చోట కూర్చోమంటే ఒక చోట ఇరవై నాలుగు గంటలు కూర్చోగలమా కూర్చోలేము సో తప్పక ఏంటంటే అది మారుతూ ఉంటుంది సో అది చూసుకున్నప్పుడు ఏంటంటే నక్షత్రాలు మారుతూ ఉంటాయి సో ఇరవై నాలుగు గంటలకి ఒకసారి నక్షత్రం మారుతుంది సో నక్షత్రం మార్పు ఉండదు లగ్నం మారుతుంది సో ఇన్ని చూసుకుంటే కానీ మనం ఒకటి చెప్పలేము అనమాట ఒక ఏదైనా అడ్వైస్ ఇవ్వాలన్నా ఒకటి చెప్పాలన్నా సపోజ్ ఎనిమిటి చెప్పాలన్నా లేకపోతే పొంతన చెప్పాలంటే అన్ని చూసుకోవాలన్నమాట కానీ జనరల్ గా మనం ఇప్పుడు మాట్లాడేది తారాబలం గురించి సో తారాబలం అనేది ఏంటంటే జన్మ నక్షత్రం నక్షత్రం అనమాట జన్మ అంటారు తర్వాత సంపత్ తార అంటారు జన్మ తార సంపత్ తార విపత్ తార మూడోది క్షేమతార తర్వాత ప్రత్యక్ తర్వాత సాధన తార తర్వాత నైదిన తార తర్వాత మిత్రతార తర్వాత పరమ మిత్ర తార ఇప్పుడే మన వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అంటే మన ఋషులు ఇవన్నీ మనం చెప్పింది కాదు ఋషులు చెప్పారు మనం దాన్ని పాటిస్తే మనం చదువుకుని చెప్తున్నాము ఎంత గొప్ప వాళ్ళు అంటే ఎంత చక్కగా చేశారు సో తొమ్మిది అంటే తొమ్మిది ఇంటూ మూడు అంతే కదా సో మూడు తొమ్మిది మనకి ఏంటి గ్రహాలు ఉన్నాయి గ్రహాలు ఉన్నాయి సో ఒక్కొక్క గ్రహానికి మూడు నక్షత్రాలు సో మళ్ళా ఒక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఎన్ని ఉంటాయన్నమాట సో మనం మాట్లాడుకునేది తారాబలం గురించి ఎందుకు ఇది రావాలి అంటే మనం ముహూర్తం ఎక్కువ మనం పెట్టుకున్నప్పుడు తారాబలం చూసుకుంటున్నాము అదొకటి కాకుండాను ఏదైనా మంచి కార్యం శుభకార్యం చేస్తున్నాం ఒక పూజ చేస్తున్నాం అంటే కూడా మనం తారాబలం చూసుకుంటాం అదొకటి కాకుండా మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఓ ఏం లేదు నేను ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నాను అంటే కూడా తార తారాబలం చూసుకుంటాం అంటే ఫస్ట్ టైం వెళ్తున్నాము అంటే తారాబలం చూస్తాం అలాగే ఉద్యోగానికి చేరుతున్నాము అంటే తారాబలం చూస్తాం అంటే రెండు ఉండాలి అంటే ఏవేవి మంచివి అనేది ఇప్పుడు చూద్దాం సో జన్మలో ఏంటంటే మనం ఎక్కువ చెప్పం అది అంత మంచిది కాదు కొన్ని కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి కొన్ని ఆపర్చునిటీస్ లాస్ అవుతారు అని చెప్పడానికి ఏమో మనం ఎక్కువ చేయాలి సంపత్ తార సంపత్ తార అనేది ఏంటంటే ఫైనాన్షియల్ గా చాలా గ్ెన్ గెయిన్ అవ్వడానికి మనం ఆ తార పెడుతూ ఉంటాం అంటే బిజినెస్ పీపుల్ కి మనం ఎక్కువ పెడుతూ ఉంటాం అనమాట సో విపత్ అనేది డేంజర్ అంటే రెడ్ సిగ్నల్ సో రెడ్ సిగ్నల్ అంటే ఏంటి అసలు పండ్లవో అంటే ఎందుకు ఓ పనులు ఈ తారకి ఈ తారకి మ్యాచింగ్ లేదనమాట ఎనిమిస్ సో తప్పక ఎనిమీస్ అని చెప్పద్దు బట్ ఏంటంటే విపత్ తారులు ఎప్పుడైనా చాలా మందికి మనం చూస్తూ ఉంటాం కదా ఆ విపత్ తారుల ఏదో ఒకటి జరుగుతుంది అనమాట అంటే నెగటివ్ ఆస్పెక్ట్ అనుకున్నాం ఆఫ్ లైఫ్ జరుగుతుంది తప్పక కొన్ని యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి అలాగే ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము డాక్టర్ దగ్గరికి ఎప్పుడు మనం విపత్ తారలు పంపించము అది చూసుకోవాలి ముహూర్తం చూసుకున్న వాళ్ళు అలాగే తార బలం తెలిసిన వాళ్ళు కూడా వెళ్ళారనమాట తర్వాత మనకి వచ్చేది ఏంటంటే మనకి క్షేమ తార అంటే క్షేమంగా ఉండాలి అంటే డాక్టర్ దగ్గరికి ఇప్పుడు వెళ్ళొచ్చు ఈ తారలో వెళ్ళొచ్చు అంటే నెక్స్ట్ మనకి వచ్చేది ప్రత్యక్షతార తార అనేది ఏంటంటే అసలు ఏది పనులు ఉన్నది కాన్ఫ్లిక్ట్స్ యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అని చెప్తూ ఉంటారు దూరం అయ్యే ఛాన్సెస్ అంటూ ఉంటాం అనమాట ప్రత్యేక తార అస్సలు మంచిది కాదు సో నెక్స్ట్ వచ్చేది మనకి సాధన తార అంటే ఏంటి మనం ఒక ఇప్పుడు స్పోర్ట్స్ లో ఉంటారు అండ్ ఆల్సో ఒకటి సాధించాలి అనుకుంటాం ఒక గోల్ పెట్టుకుంటాం సాధించాలి అనుకుంటాం అది పరిపూర్ణం అవ్వడానికి కూడా మనం సాధన తార పెడతాం ఎప్పుడు ఈ గోల్ పెట్టుకున్నప్పుడే మనం పెడతాం అనమాట ఈ టైంలో స్టార్ట్ చేయండి అని అది బిజినెస్ అవ్వచ్చు అది ఉద్యోగం అవ్వచ్చు లేకపోతే ఏంటంటే ప్రమోషన్ అవ్వచ్చు ఇంకా ముందుకు వెళ్ళాలి చాలా చాలా మంచిది అనమాట ఓకే నెక్స్ట్ నైదిన తార నైదిన తార అంటే అస్సలు చాలా చాలా ఫ్యామిలీతో కాన్ఫ్లిక్ట్స్ అస్సలు మంచిది కాదు అన్నమాట ఎస్పెషలీ రెండో పాదం ఈ నక్షత్రం రెండో పాదం అస్సలు మంచిది కాదు అని చెప్తూ ఉంటారు సో ఈ పాదాలు కూడా చెప్తాం అలాగే ఏంటంటే ప్రత్యేక తారకి నాలుగో పాదం చెప్తూ ఉంటాం అనమాట అంటే కౌంటింగ్ ఇప్పుడు అశ్విని కి సంపత్ తార ఏమో ఏమైంది బర్ణి అయింది విపత్ తార రోహిణి అయింది తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి క్షేమతార నాలుగోది ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం కదా అశ్విని నక్షత్రం ఇప్పుడు జన్మ అనుకో జన్మతార జన్మతారలో మనం ఏంటంటే ముహూర్తాలు ఎక్కువ పెట్టం అనమాట ఇది ఎక్కువ స్టార్ట్ చేయండి మనం ఎందుకంటే అది బ్యాలెన్స్ అవుతుంది అటు ఇటు కాకుండా ఉంటుంది అనమాట సో అంత మంచిది కాదు అన్న విషయం మీద మనం ఏంటంటే చెయ్యము సంపత్ తారలో విపత్తారలో విపత్ అసలు వద్దు అంటాం సో అశ్విని కి ఏంటంటే ఇప్పుడు మనకి సంపత్ తార ఏమైంది అశ్విని భరణి కృతిక విపత్ తార రోహిణి క్షేమత్తార ఐదవది మృగశురా నక్షత్రం బృగశురా నక్షత్రం స్టార్ బట్ ఇక్కడ ఏంటంటే ప్రత్యక్తారైంది ఎవరికి అశ్విని వాళ్ళకి సో అది పనికిరాదు అనమాట సో ఇలా మనం లెక్కెట్టుకుంటూ వెళ్ళాలి ఆరోది మనకి ఏంటంటే సాధన తారవుతుంది ఆరుద్ర నక్షత్రం సో ఏడవది మళ్ళంటే ఆరుద్ర తర్వాత ఏ వచ్చింది మనకి సో వీటిలో ఏంటంటే అశ్విని ఇప్పుడు ఏం మనకి తెలుసు కదా ఇప్పుడు ఐదో తార మంచిది కాదు మూడో తార మంచిది కాదు ఏడవ తార మంచిది కాదు అనమాట సెవెంత్ అంటే అశ్విని నుంచి కౌంట్ చేయాలి సో ఏడో తార మంచిది కాదు ఎనిమిది తొమ్మిది చాలా మంచివి అంటే తార పరమిత్ర తార సో ఇలా కౌంట్ చేసుకుంటే తారా బలం వస్తుంది అనమాట సో బట్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనం మ్యాచింగ్ కి చూడాలి అన్నా కూడాను మనం ఏంటంటే రాసుల వారిగా కూడా చూసుకుంటాం అదొకటి కాకుండాను ఈ స్టార్స్ అన్నిటికీ ఒక్కొక్క స్టార్ కి ఒక్కొక్క అధిపతి ఉంటారు అనమాట ఇప్పుడు అశ్విని కి మనకి కేతు అయ్యారు బర్ణికి మనకి వీనస్ సో ఇలాగా సో ఇవి వచ్చినప్పుడు ఏంటంటే ఎందుకు ఇది తీసుకున్నాను ఈ సబ్జెక్ట్ అంటే దీని బట్టి మనకి దశా విశేషాలు అనేవి కౌంట్ అవుతాయి సో అంటే ఏంటి మన వెళ్లే పీరియడ్ మనం నడిచే పీరియడ్ ఎలా ఉంది మన కర్మ ఎలా ఉంది ఇప్పుడు ఏం జరగబోతోంది ఎలా ఉంటుంది ఫ్యూచర్ అని చెప్పడానికి ఇవన్నీ చూసుకుంటాం తారని పట్టే స్టార్ని బట్టే మనకి దశా సిస్టమ్ అనేది వస్తుంది సో దాన్ని బట్టి ఏంటంటే మన ప్రిడిక్షన్ అనేది వెరీ ఈజీగా ఇవ్వచ్చు ఇది ఒక మనిషికి కాదు అండ్ ఆల్సో మనం ఏంటంటే ఒక కంట్రీకి కానీ లేకపోతే ఒక ప్రదేశం కానీ ఒక బిజినెస్ కానీ వాటన్నిటి కూడా మనం చెప్పగలం ప్రెడిక్షన్స్ అనేది ఈజీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట సో దేనికైనా తారాబలం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ సపోజ్ ఇప్పుడు తారాబలం నేను ఇందాక చెప్పినప్పుడు ఇప్పుడు మూడో తార అయింది ఇప్పుడు అశ్విని మనం తీసుకున్నాం అన్ని తారలకి ఉంటాయి కదా అలాగా సో మూడో తారలో ఉన్న ఒక మనిషి ఎదురయ్యాడు మనకి అనుకుందాం కాసేపు ఇమీడియట్ గా అదేంటంటే మనకి కంపాటిబిలిటీ ఉండదు సో అట్రాక్షన్ అనేది ఉండదు పోనీ కంపాటబిలిటీ అని అట్రాక్షన్ అంటే ఏంటి ఇల్లు ఎవరు అన్నట్టు మనం చూస్తాం అది రిపల్ అవుతుంది అనమాట ఎందుకని ఇది మాట్లాడుతున్నాం అంటే ఇట్స్ ఇస్ బికాస్ ఆ ఎనర్జీ అనేది రిపల్ అవుతుంది మనకి సో అలాగే ఫిఫ్త్ తారా అనుకుందాము అలాగే నైదిన తార ప్రత్యేక తార కూడా నైదిన తార ఈ మూడు వెరీ వెరీ ఇంపార్టెంట్ అలాగే జన్మలో ఉన్న వాళ్ళకు కూడా కొన్నిసారి జన్మ జన్మ కూడా పడకపోవచ్చు అనమాట ఇవన్నీ మళ్ళీ మనం ఏంటంటే మనం రాసుల వారిగా చూసుకోవాలి ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా అశ్విని భరణి కృతిక మనకి కృతిక ఒకటో పాద మనకి మేషంలో ఉంటాయి సో మేష రాసే వాళ్ళకి అలాగే ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి కుదరదు దాంట్లో ఉన్న స్టార్స్ హస్త నక్షత్రం ఉంటుంది ఉత్తరం ఉంటుంది దాంట్లో సో అవి కొన్ని కుదురు అనమాట సో రిపల్ అవుతాయి అలా ఎందుకు రిపల్ అవుతాయి అనేది ఏంటంటే బికాస్ సిక్స్ ఎయిట్ అండ్ మనం ఏంటంటే ట్వెల్వ్ చెప్పుకుంటాం అనమాట సో దాంట్లో ఉన్న తారలు కొన్నిసార్లు రిపల్ అవుతాయి అంటే రాసులు ఇప్పుడు మేషరాశికి ఆరో రాశి మనకి కన్య అయింది ఎనిమిది ఏమైంది అయింది పన్నెండు ఏమైంది మనకి మీనమైంది సో వీటిలో ఉన్న తారలకి వీళ్ళకి పొంతులు ఉన్నప్పటికీ అంటే తారాబలం ఉన్నప్పటికీ కొంతవరకు పడదు అని చెప్తూ ఉంటాం పడదు ఇన్ ద సెన్స్ మనం పెళ్లికి కానీ కంపాటబిలిటీ మనం చెప్తాం సో ఎక్కడ ఎలా ఉంది అని చూసుకుని దాన్ని బట్టి నువ్వు అడిగిన క్వశ్చన్ కి ఆ పడపోవడం అనేది వస్తుంది ఆ ఎనిమిటీ అనేది వస్తుంది అనమాట ఇదంటే జనరల్ గా మనం ఎందుకు చూస్తాము అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ముహూర్తం కోసం టైం కోసం అంటే ముహూర్తం అంటే ఏంటి మనం ఇంకా చాలా కాలకులేషన్ ఉంటుంది తారాబలం చూసినంత వరకు ఎందుకంటే మనం ఏదైనా మంచి కార్యం చేయాలి అన్న ఇదివరకు ఏంటి తారాబలం చూడకుండా బయటకు వెళ్ళేవాళ్ళు కాదు టైం మార్చుకుంటే ముహూర్తం ఎలా మారుతుంది ముహూర్తం కూడా ఇప్పుడు తారే కదా ఇప్పుడు మనం పెట్టే ముహూర్తము టైము అది తారే కదా మళ్ళా స్టారే కదా సో అప్పుడు మ్యాచ్ ఉండదు అంతే ఇప్పుడు అలాగే కంపాటబిలిటీ ఇంకా చాలా దోషాలు అవన్నీ కూడా చూస్తాం అనమాట సో జనరల్ గా మనం నువ్వు అడిగిన క్వశ్చన్ కి ఎనిమినిటీ ఎందుకు వస్తుంది అంటే ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ దట్ ఏంటంటే ఎనర్జీ రిపెల్ అంటే గ్రహాలంటే ఏంటి ఎనర్జీ కదా గ్రహం పట్టుకుంటుంది ఎనర్జీ మనీ అంటాం ఎలా లాగుతుంది అంటాం అనమాట సో ఆ గ్రహాలు కూడా ఎనర్జీయే సో ఈ ఎనర్జీ ఈ ఎనర్జీ రిపల్ అవుతుంది అలాగే స్టార్స్ కి ఎనర్జీ ఉంటుంది అన్నిటికీ ఎనర్జీ ఉంటుంది సో బేసికలీ ఏంటంటే రిపల్ అవుతుంది పడదు ఎక్కడో బ్యాలెన్స్ లేదు బ్యాలెన్స్ తప్పుతుంది అంటే ఈజీగా అందరికి అర్థం అవుతుంది సో దాని తారాబలం సో ఒక్కొక్క రాశి వాళ్ళకి అంటే ఇప్పుడు రాశిలో నేను చెప్పినట్టు తొమ్మిది పాదాలు ఉంటాయి ఇప్పుడు మూడు పాదాలు మనకృతక పక్క దాంట్లో ఉంటుంది తర్వాత రోహిణి ఉంటుంది తర్వాత మృగశిర ఉంటుంది మృగశిర రెండు సో అలాగా సో ఇవి చూసుకున్నాము అంటే మళ్ళా ఏంటంటే అధిపతులు ఉంటారు ఒక్కొక్క రాశికి కాదు నక్షత్రానికి అధిపతి ఉంటారు మళ్ళా అధి దేవతలు ఉంటారు దేనికి ఎవరికి ఏం చేయాలి ఎలా చేయాలి అనేది కూడా వెరీ వెరీ రెమెడియల్ మెషర్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట కానీ జనరల్ గా నువ్వు అడిగిన క్వశ్చన్ కి ఎనిమిటీకి కంపాటబిలిటీకి తారాబలం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండ్ తారాలు స్టార్ మ్యాచింగ్ మ్యాచింగ్ కానీ కంపాటబిలిటీ కానీ ఈ మనం చెప్పిన ఈ స్టార్స్ ఎలా ఉంటుంది అంటే ఏంటి జన్మ సంపత్ విపత్ ఇవన్నీ ఉన్నాయి కదా ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకి తెలిసిపోతుంది అదొకటి కాకుండా మ్యారేజెస్ కూడా ఈ మధ్యన చాలా మంది ఇవన్నీ చూసుకోకుండా చేసుకుంటున్నారు కొన్ని అయితే బాగా సక్సెస్ అవుతున్నాయి కొన్ని ఏమో విడిపోతాయి అసలు చేసుకోగానే విడిపోతున్నారు లవ్ మ్యారేజ్ అంటారు మళ్ళా అంటే లవ్ మ్యారేజ్ అంటే అట్రాక్ట్ అయ్యే కదా చేసుకున్నారు ఆయన కూడా అవ్వదు కంపాటబిలిటీ ఉండదు అనమాట సో చాలా మటుకు ఇవన్నీ మనం చెప్పేది ఏంటంటే మన ఋషులు వాళ్ళు చెప్పింది మన పెద్దలు చెప్పింది మన స్క్రిప్చర్స్ చెప్పింది మనం చెప్తున్నాం మనం కొత్తగా ఏమి మ్యానుఫాక్చర్ చేసి కొత్తగా చెప్పట్లేదు సో అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చైల్డ్ బర్త్ కూడా ఇప్పుడు పెట్టుకుంటున్నారు ఎందుకంటే ఇదివరకు అయితే మనకి తెలియదు నార్మల్ డెలివరీస్ అయ్యాయి ఎప్పుడయ్యా తెలీదు ఇప్పుడు ఏంటి మనకి చాలా మెడికల్ ఫీల్డ్ కూడా అడ్వాన్స్మెంట్స్ వచ్చేస్తాయి సో చాలా మంది ఏంటంటే మనకి దీనికి సెక్షన్ కి వెళ్తున్నారు సి సెక్షన్ కి వెళ్తున్నారు సో దానికి కూడా ముహూర్తాలు పెట్టవలసి వస్తుంది అనమాట సో ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈ టైంలో పుట్టితే ఈ తారలో పుడితే బాగుంటారు ఆ దశలు బాగుంటాయి అదొకటే కాకుండా ఎక్కడెక్కడ ఈ గ్రహాలు వేరే ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టి మనం ముందుకెళ్ళడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే టైం అనేది వెరీ ఇంపార్టెంట్ మనం నడిచేది కూడా టైంలోనే సో అప్పుడు మన కర్మని మంచిగా చేసుకోవాలి అన్నప్పుడు మంచి కార్యాన్ని మొదలెట్టడానికి మంచి టైం చూసుకోవడంలో తప్పేంటి ఓకే నీ క్వశ్చన్ ఏంటంటే జనరల్ గా ఉంది బట్ ఏంటంటే మనం ఎప్పటికైనా నేను ఇందాక కూడా చెప్పాను చాలా ఎపిసోడ్స్ లో కూడా చెప్పాను ఎప్పటికైనా సరే జాతకం చూసిన వాళ్ళు జన్మ జాతకం చూసినప్పుడు అందులో ఏమో వాళ్ళు స్టార్స్ చూసుకుని హారోస్కోప్ చూసుకున్న వాళ్ళు అలాంటి స్టార్స్ అంటే ఏంటంటే శత్రుత్వం ఉన్న స్టార్స్ తో పెళ్లి చేయడం అనేది కొంచెం తక్కువే ఉంటుంది అసలు ఉండదు తక్కువ కాదు అసలు ఉండదు ఎందుకంటే చెయ్యరు విషయంలో ఒప్పుకోరు అంటే ఇప్పుడు అస్ట్రాలజీస్ ఇప్పుడు లర్నడ్ పీపుల్ ఉంటారు అంటే చదువుకున్న వాళ్ళు ఇప్పుడు ఒకటి ఒక లా ఉంటుంది లా ని మనం అపోజ్ చేయలేము కదా సో అలాగే సో నువ్వు అడిగిన ప్రశ్న ఏంటంటే ఇప్పుడు శత్రువులు ఉన్నారు అనుకుందాం శత్రు నక్షత్రాలు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు అనుకుందాం సపోజ్ మిథున రాశిలో ఎందుకంటే సింగిల్ గా మనం ఏం చెప్పలేము సో మిథున రాశిలో ఉన్న వాళ్ళకి వేరే రాశి వాళ్ళకి ఇద్దరికి శత్రు నక్షత్రాలు ఉన్నాయి మిథున రాశి వాళ్ళకి అనుకుందాం అది ఆడ అవ్వచ్చు మగ అవ్వచ్చు సో జనరల్ గా మనం చూసాము అంటే వాళ్ళు ఇబ్బంది పెట్టే ఒక స్థాయి వస్తుంది అంటే ఏంటి అటు ఆడవాళ్ళు ఇబ్బంది పెడతారు అటు మగవాళ్ళు ఇబ్బంది పెట్టగలరు అంటే ఏంటి ఒకళ్ళదే కాదు కదా ఇప్పుడు మ్యారిటన్ లైఫ్ అంటే ఇద్దరు హ్యాపీగా ఉండాలని మనం మళ్ళీ కలుపుతున్నాం నాట్ ఓన్లీ దట్ మనం ఏంటంటే ఫ్యామిలీని కూడా కలుపుతూ ఉంటాం సో ఇప్పుడు ఏమవుతుందంటే చెప్పుడు మాట వినడం అనేది ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే పెద్దలు ఇదివరకు ఏంటంటే మంచి అడ్వైస్లు ఇచ్చే ఇచ్చేవాళ్ళు అంటే ఇటు కలిసి ఉండండి ఇలా అడ్జస్ట్ అవ్వండి ఇలా గోడలు పట్టు పడద్దు మీరు ఇప్పుడు చిన్నతనం కదా ఇట్లా ఉంటుంది అది అడ్జస్ట్ అవుతుంది అండ్ ఆ ఏజ్ కొంతవరకు బాగుంటుందని చెప్పి అడ్వైస్ ఇచ్చేవాళ్ళు అన్నారు ఇప్పుడు అలా కాదు రివర్స్ చేస్తున్నారు అంటే అటు మనం ఎవరిని చెప్పలేం తల్లులు కూడా ఏంటంటే నువ్వెందుకు చేయాలి అంటే నువ్వు ఉద్యోగం చేస్తున్నావు నువ్వు కూడా ఉద్యోగం చేస్తున్నావు అంటే ఆడ మొగ చేస్తున్నారు సో నేను ఆడమొగ అని చెప్పట్లే ఎవరని చెప్పట్లే జనరల్ చెప్తున్నాను సో నువ్వు ఉద్యోగం చేస్తున్నావు నువ్వు ఉద్యోగం చేస్తున్నావు నేను గొప్ప నువ్వు గొప్ప నాకు ఎంత డబ్బు వస్తుందో నీకెంత డబ్బు వస్తుంది కానీ ఇక్కడ వాళ్ళు మర్చిపోతున్నారు ఏంటంటే డబ్బుతో ఏ రిలేషన్షిప్ ఏం నిలబడదు నువ్వు నువ్వు అడిగిన ప్రశ్న ఏంటి శత్రు నక్షత్రాలకి ఎలాగా ఇద్దరు ఎలా ఇబ్బంది పెడతారు అని మ్యారిటల్ లైఫ్ లో సో ఈ కాలంలో ఏంటంటే ఆడపిల్లలు కూడా మేము పిల్లల్ని కనవు అంటున్నారు సో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి ఎప్పటికైనా సరే ఒక గ్లూ ఉండాలి ఫ్యామిలీ లైఫ్ లో గ్లూ అంటే ఏంటంటే అతికేది మన దగ్గర తెచ్చేది ఉండాలి గ్లూ అంటే అర్థం అవుతుందని చెప్పారు ఫెవికాల్ అంటే మరీ గట్టిగా ఉంటుంది కదా సో గ్లూ అని చెప్పారు సో ఏంటంటే అది పిల్లలు అవుతారు ఆ పిల్లలు లేనప్పుడు ఏమవుతుంది నీ నీదే నా దారి నాదే సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పుడు మాట వినడం తల్లిదండ్రులు చెప్పిన మాట వినడం కాదు ఫ్రెండ్స్ చెప్పిన మాట వినడం అండ్ ఇప్పుడు కొత్తగా పుట్టుకొచ్చింది ఏంటి ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ రీలు నువ్వు నాది లైక్ చేయలేదు నేను మీకు విడాకులు ఇస్తాను ఇలాంటివి వస్తున్నాయి ఇప్పుడు సోషల్ మీడియాలో నువ్వు యాక్టివ్ లేవు నా ఫ్రెండ్స్ కి హలో చెప్పలేదు నా ఫ్రెండ్స్ తో నువ్వేమో మాట్లాడలేదు మొహం తుప్పుకుని వెళ్ళావు సో ఇవన్నీ సో ఇది ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి ఎప్పటికైనా సరే కంపాటబిలిటీ అనేది లేనప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి నాట్ ఓన్లీ దట్ రిపెల్ అవుతుంది నేను చెప్పిన మ్యాగ్నెట్స్ ఏంటంటే అట్రాక్ట్ అవుతాయి కానీ రిపెల్ అవుతాయి కదా ఒక్కొక్కసారి అంటే విడిపోతాయి అనమాట సో రిపల్ ఎవరిదారి వాళ్ళది కింద విడిపోతుంది సో దగ్గరికి రావడం అనేది కష్టం బట్ మ్యారిటల్ లైఫ్ అనేది ఎస్పెషలీ లవ్ లైఫ్ అనేది దగ్గరికి కావడానికే కదా సో అండ్ ఆల్సో హ్యూమన్ రేస్ ని పెంచడానికి అంటే ఏంటి పిల్లల్ని కనడానికి మన వ్యవస్థ మ్యారేజ్ వ్యవస్థ కూడా అంతే పిల్లల గురించి ఫ్యూచర్ గురించి ఫ్యూచర్ అంటే ఏంటి అంటే కాపాడుకోవాలి ఫ్యూచర్ని అని అది ఈ డబ్బు సంపాదించడం ఎందుకు ఎంజాయ్మెంట్ కి కరెక్ట్ ఎంజాయ్ చేయండి కలిసి ఉండడంలో తప్పేంటి కలిసి ఉంటే ఎంజాయ్ చేయొచ్చు కదా సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఉంటాయి అంటే ఏంటంటే అభిప్రాయ భేదాలు విభేదాలు అట్ ద సేమ్ టైం కోర్టు వరకు వెళ్ళ వెళ్ళడాలు అంటే ఏంటి మూడో వ్యక్తిని తీసుకురావడాలు మన ఇంటి గుట్టు ఇంట్లోనే ఉండాలి అని చెప్తాం తల్లు అలా పెంచేవాళ్ళు ఇది వరకు ఇప్పుడు ఇంటి గుట్టు బయటే ఉంటుంది ఎక్కువ సో నీ ఫ్రెండ్స్ కి నీ గురించి తెలుస్తుంది నీ ఫ్రెండ్స్ ఏమో మళ్ళా పార్ట్నర్ ని అంటే మ్యారిటల్ పార్ట్నర్ ని తిట్టడమో లేకపోతే నువ్వు ఎందుకు ఎలా చేయడమో అని అడగడమో అంటే మూడో వ్యక్తి దూరినప్పుడు గొడవలు అవుతాయి కానీ చిన్నబాబు సో ఇంకోటి ఏంటంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఫైనాన్షియల్ స్టేటస్ అంటే ఏంటి నాకు ఇంత కావాలి మొన్నే ఒక కోర్ట్ కేసు వింటూ ఉన్నా నేను ఆ అంటే నాకు జాతకానికి కూడా వచ్చారు అబ్బాయికి ఉద్యోగం లేదు మూడు కోట్లు కావాలి సెటిల్మెంట్ నువ్వు అడిగి రాసియ్ సో ఇలాంటి వాళ్ళు ఉన్నారు పిల్లలు ఉన్నారు మళ్ళా పిల్లలు లేకపోల పిల్లలు ఉన్నారు సో పిల్లల్ని కంటున్నారు అన్ని ఉంటున్నారు అంటే ఏంటి ఫస్ట్ పెళ్ళైన కొత్తలో అంత బానే ఉంటున్నారు దాని తర్వాత ఇంకా అభిప్రాయ భేదాలు అంటే మూడో వ్యక్తి మధ్యలో దూరినప్పుడు అటు ఫ్యామిలీ ఇటు ఫ్యామిలీ అండ్ ఆల్సో ఇప్పుడు ఆప్షన్స్ ఉంటున్నాయి అంటే ఏంటి వీళ్ళు కాకపోతే ఇంకోళ్ళు పెళ్లి చేస్తారు ఇదివరకు డైవర్స్ అంటే ఒక టాబు వీళ్ళకి డైవర్స్ అయిందంటే దగ్గర కూడా రారు అటు మగాళ్ళకే అంతే ఆడవాళ్ళకి అలాగే ఉండేది ఈ కాలంలో అవన్నీ ఏం లేవు సో శుభ్రంగా కలిసి మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవడం అనేది జరిగిపోతూ ఉంటుంది అనమాట అదొకటి కాకుండా ఇప్పుడు రిపల్ అయిన శత్రు నక్షత్రాలు వచ్చినప్పుడు ఇంకా ఏంటంటే అసలు మాట వినకపోవడం అసలు మనం గొడవలు పడ్డం అండ్ ఆల్సో ఆల్మోస్ట్ కొట్టుకోవడానికి వెళ్ళడం అంటే ఫిజికల్ గా కొట్టుకోవడానికి వెళ్ళడం అది పోలీస్ కేసు అవ్వడం పోలీసులు కూడా నవ్వడం అనేది జరుగుతుంది జరిగే విషయం అది అంత స్ట్రాంగ్ గా ఉంటుంది అనమాట శత్రు నక్షత్రాలు ఏదో రిపల్ అవుతాయి అనమాట సో ఎప్పటికైనా సరే హారోస్కోప్ అంటే జాతకం చూసి పెళ్లి చేసుకున్న వాళ్ళు పొంతను చూసి పెళ్లి చేసుకున్న వాళ్ళు శత్రు నక్షత్రాలకి ఎప్పుడు ఒప్పుకోరు అనేది ఖాయం ఇప్పుడు మీకు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే సో తప్పక వీళ్ళు ఏంటంటే మిదును రాసే వాళ్ళు ఎప్పటికైనా సరే గణపతిని పూజించడం అనేది చాలా మంచిది పసుపు గణపతిని రో అంటే పెట్టుకుని రోజు పూజించడం అనేది మంచిది అనమాట అలాగే గణపతి ఆదర్వ శిరీషం చదువుకుమని ఎప్పుడు చెప్తూ ఉంటాము ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ నేను రీసెంట్ గానే విన్నాను అన్నమాట విష్ణు సహస్రనామం మనం చూసాము అంటే సహస్రనామాలు అంటే అవై నామాలు థౌజండ్ నేమ్స్ ఆఫ్ విష్ణు కానీ అదేంటంటే వన్ నాట్ ఎయిట్ వర్సెస్ ఉంటాయంట సంగతులు సో ఏ నక్షత్రం వాళ్ళు ఆ నక్షత్ర పాదం ఉంటుంది కదా ఆ తీసి ఆ వర్డ్స్ తీసుకుని ఆ నంబర్ తీసుకుని అది వన్ నాట్ ఎయిట్ టైమ్స్ జపం చేస్తే కూడా చాలా మటుకు దోషాలు నివృత్తి అవుతాయి అనేది విన్నాం అనమాట సో ఇది కొత్తగా వచ్చిన ఒక ఐ మీన్ నాకు కూడా తెలీదు కొత్తగానే విన్నదన్నమాట సో చాలా చాలా అంటే ఈ మిగిలిన రాశి వాళ్ళకి ఎప్పటికైనా మనం చెప్పేది భుష్మనామాలు చేసుకోమని చెప్తాము సో అందుకనే నేను ఇది చెప్పడం అనేది జరిగిందనమాట